క్రీస్తు కొరకు పవిత్రమైన కన్యకగా ప్రదానము చేయబడి. సంఘం ఎందుకు ప్రదానం చేయబడింది? సంఘం యొక్క ఆలోచన అంటే సంఘం ప్రదానం చేయబడి దూరం ప్రయాణం అనమాట. ఈ ప్రయాణం అంతట్లో ప్రధానం ఉంటుందండి. అన్ని జనాలు వరుడి గురించే ఆలోచన, వరుడికి ఏది ఇష్టమో, తన యొక్క అభిరుచులు ఏంటి, తన మీరు ఈ లోకంలోనూ పాపంలోనూ ఉన్నప్పుడు క్రీస్తు ప్రభువు తన యొక్క రక్తాన్ని దారి పరిశుద్ధంగా చేశాడు. మీరు ఆయన యొక్క రాకడ కొరకు, వరుడు కొరకు నా మీద అనుమానపడుతుంది. నేను ఇలా డ్యూటీకి రావడం ఏంటి, ఫోన్ పట్టుకుని మొదలెడుతుంది. అంత మన వాళ్ళ అమ్మ తన భర్తకి ప్రభువా సాటైన సహకారిగా ఉండి ప్రభువా నాయన ఆ యొక్క కుటుంబ నిర్మాణానికి ప్రభువా నాయన తగిన జ్ఞానాన్ని మీరే అనుగ్రహించమని ప్రభువా వీళ్ళు ఎంతో నాయన తండ్రి వీళ్ళ ప్రారంభ దినాలు ప్రభువా తండ్రి నువ్వు గొప్ప దేవుడు ప్రభువా నాయన శూన్యం నుండి సమస్తమును చేయగలిగిన దేవుడు ప్రభువా తండ్రి అదే విశ్వాసాన్ని ప్రభువా హెప్సిబా ప్రభువా తండ్రి నేను ఈ కుటుంబం నుంచి, ఈ సంఘం నుంచి, ఈ